మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ మల్లంపేటలో హైరైజ్ నిర్మాణదారుడు పది సంవత్సరాల క్రితం రోడ్డును ఆక్రమించి విల్లాలు నిర్మించడంతో అప్పట్లో విమర్శలు వెల్లువెత్తాయి. పలుమార్లు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసిన సమస్యను గాలికి వదిలేశారు. విసుగెత్తిన స్థానికులు హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేయడంతో స్పందించిన అధికారులు మంగళవారం రోడ్డుకు అడ్డంగా నిర్మించిన ప్రహారీ గోడను మున్సిపల్ సిబ్బందితో కలిసి కూల్చివేశారు. మల్లంపేట కేవీఆర్ వెంచర్లో రోడ్డును ఆక్రమించి ఆక్రమణ నిర్మాణాలు చేపట్టడంతో ఫిర్యాదుల ఆధారంగా అధికారులు కూల్చివేశారు. స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. హైడ్రా అధికారుల చర్యలతో పాత సమస్యలు పరిష్కారం అవుతూ ఉండడంతో మల్లంపేట స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. హైడ్రా అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు
సార్ పేరు రాజు. ఏం పేరు సార్?
నా పేరు నరేష్, నా పేరు మల్లేష్,
సార్ ఇప్పుడు ఏంది హైదరాబాద్ ఇన్స్పెక్టర్?
హైదరా ఇన్స్పెక్టర్. నేను కూడా ఇన్స్పెక్టర్. నేను మొన్నదాకా ఇన్నే చేసినాను మియాపూర్ ట్రాఫిక్.
ఆ, ఆ, ఆ.
ఈ దాకా వచ్చి ఈ దాకా వచ్చి క్లియర్ చేసిపోయేది ట్రాఫిక్.
అంటే సినిమా చూడటానికి ఏమైనా వచ్చాము మేము? ఏమన్నా వచ్చినా మాట్లాడాలి కదా. ఫోన్ చూసుకుని అటు వెళ్ళిపోతే ఎట్లా? ఎవరికి వెళ్ళి మాట్లాడాలి? అక్కడికి వచ్చి ఏం చేయమంటారు? సినిమా చూడమంటారా? అక్కడికి వచ్చి వచ్చి మాట్లాడాలి కదా. ఫోన్ మాట్లాడుకుంటుంటే ఇక్కడికి ఇక్కడ ఎందుకు ఇంకా?
ఇక్కడ మాట్లాడేది ఏం లేదు, ఆల్రెడీ మాస్టర్ తెలుసు, ఆఫీస్లో మాట్లాడు, ఆఫీస్లో వచ్చి మాట్లాడండి.
ఏమండి, ఆఫీస్లో ఆల్రెడీ మాట్లాడామండి. ఏం మాట్లాడినప్పుడు మాకేం చెప్పలేదే, ఇట్లా కొడదామని చెప్పలేదే.
ఇక్కడ వచ్చి మాట్లాడేది ఏం లేదు.
ఇంక మాట్లాడిపోతే మీరు కొడగడతండి ఎట్లా? మరి ఆపండి, మాతో మాట్లాడి క్లోజ్ చేయండి. మీరు లీగల్గా ఇదిగో కరెక్ట్ అంటే చేయండి. రెండు పక్కల అయినాలి కదా. పంపించేయండి. ఎక్కడ పంపిస్తారు సార్? ఏడు పంపిస్తారు? ఇదేమన్నా మేమన్నా దొంగతనమా? ఇదేమన్నా ఇదే మీరు కదా మీరు కొట్టేసేసి సార్ దగ్గరికి వెళ్ళండి అంటే ఇల్లు క్లోజ్ చేసి.
మీరు వెళ్ళి మాట్లాడండి అంటే మేము వచ్చాము వచ్చాము చెప్పాము.
నేను నోటీస్ అని ఇవ్వాలి కదా సార్, ఇంటిమేషన్.
మీరేమన్నారు? మేము రోడ్డుది ఇవన్నీ చేస్తామండి అన్నారు. రోడ్డు చెయ్యండి, మీరు నిజంగా రోడ్డు ఉంది లీగల్గా ఉన్నట్టు చేద్దామన్నాం. వాదించడం కోసం కాదు సార్, మీరేంది గురుడు చేసినట్టు చేసి మీరేం మాట్లాడటం కంటే ఇప్పుడు మీరు ఎక్కడ చేస్తే మేము అక్కడికి వెళ్ళి కూర్చోవాలా?
క్వశ్చన్ కూడా అడగాలి కదా సార్. వా- వాదించడం కాదు, ఇల్లు ఇల్లు కూడా వాదించద్దు, మాట్లాడద్దు అంటే చెప్ప ఏం చేయాలి?
మరి ఎందుకు ఎవరు మాట్లాడాలి? ఎవరితో మాట్లాడాలి? గోడలు మాట్లాడుకోవాలి మేమన్నా?
అది కమిషనర్ గారు, ఏ- ఏ కమిషనర్ గారు? జిహెచ్ఎంసీయా, ఎన్ఎంసీయా, రంగరాజన్ గారు, ఏ- ఏ కమిషనర్ గారికి వెళ్ళి మాట్లాడు? ఆ, మరి కాదు అట్లా చెప్పండి మరి.
హైదరాబాద్ కాదు ఇప్పుడు కాదండి, సింపుల్ పాయింట్.
తెలుసు సార్, ఇప్పుడు
ఇక్కడ రోడ్డు ఉందా? మీరు రోడ్డు ఓపెన్ చేయడానికి సింపుల్ పాయింట్.
రోడ్లు రోడ్డు యాక్సెస్ లేదు,
మేమేమంటలా, మీకు ఇక్కడ రోడ్డు ఉంది, మేము రోడ్డు ఓపెన్ చేస్తామంటే ఓకే.
గేటెడ్ కమిటీ ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
ఇక్కడ రోడ్డు ఏడుంది? రోడ్డు ఏడుందో చెప్పండి. రోడ్డు లేకుండా రోడ్డు ఓపెన్ చేస్తే ఏంటి పరిస్థితి?
ఉన్న
ఏమండి, రోడ్డు లేకుండా రోడ్డు ఎలా ఓపెన్ చేస్తారు?
రోడ్ బ్లాక్ చేసి రోడ్డు ఈ రోడ్ ఇక్కడ నుంచి ఉన్నదా?
రోడ్డు ఏంటి చెప్పండి ఫస్ట్.
అదేనండి, పది పదేళ్ళ నుంచి ఉన్న వెంచర్ని ఈ రోజు మీరు క్వశ్చన్ చేస్తున్నారు.
అరే అక్కడ నుంచి కొంచెం రోడ్లు ఉన్నాయి సార్. ఎక్కడున్నది సార్? ఎక్కడున్నది?
రోడ్డు రోడ్డు ఎక్కడుందో అక్కడ చేయండి.
మేము వచ్చినప్పటి నుంచి ఎక్కడ లేదు.
పదేళ్ళ నుంచి ఉన్న వెంచర్ని ఈ రోజు క్వశ్చన్ చేస్తున్నారేంటి?
మేము మేము ఉన్నప్పటి నుంచి అయితే ఎప్పుడు రోడ్ లేదు.
ఎప్పుడు
అరే రోడ్లు అన్నీ ఉన్నాయి సార్, ఇళ్ళకెళ్ళి కూడా రోడ్ ఉన్నది, ఇల్లు కట్టక ముందు రోడ్ ఉన్నది.
నేను ఏమంటున్నా, ఆ రోడ్డుకి చెయ్యి. ఈడ రోడ్డు లేదుగా.
గేట్ ఎవరు పెట్టారు అది?
ఏది ఏది అది అది ప్రైవేట్ ల్యాండ్ అని ఆయన అంటున్నాడు.
ఆ గేట్ ఎవరు పెట్టి రోడ్ బంద్ చేసారు అది?
మీరు కాదు రోడ్డు చేయండి మరి.
ఎవరు సార్? ఇగో ఈ వెంచర్ కు గేట్ ఎవరు పెట్టి బంద్ చేసి రోడ్డు?
ఎవరు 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 పెట్టారు?
రండి, చూపిస్తాను రండి, చూపిస్తాను రండి.
ఎవరు అంటే రోడ్లు ఉన్నాయి మరి అన్ని నేను ఓపెన్ చేపిస్తావా? మరి నేను చూపిస్తా రోడ్లు ఉన్నాయి, పాత రోడ్లు నేను చూపిస్తాను, ఓపెన్ చేస్తావా?
రోడ్డు ఉన్నది.
అన్ని గేటెడ్ కమిటీలు ఓపెన్ చేపిస్తావా నువ్వు?
ఆ గేట్ ఎవరు పెట్టి గేట్ బంద్ చేసిన రోడ్డు
ఎవరు ఎవరు పెట్టారు? బిల్డర్ కట్టుకున్నాడు.
కాదండి, గేట్ పెట్టించాను వచ్చి కొట్టేస్తారా?
రోడ్ అంటే
కాంపౌండ్ వాళ్ళలోకి రా ముందు, కాంపౌండ్ వాళ్ళలోకి రా
ఓపెన్ ల్యాండ్ ఓపెన్ ల్యాండ్ ఉన్నప్పుడు వచ్చాడు ఉంటాయి కదా రోడ్లు, మధ్యలోకే వెళ్ళిపోతాము. ఇంకా గేటెడ్ కమిటీ
నరేష్ గారు. ముందు రోడ్డు లేకుండా రోడ్డు ఎట్లా కొడతారండి
ఉన్న రోడ్ అది. కొత్తగా వచ్చిన రోడ్ కాదు, కొత్తగా వెంచర్ వచ్చింది. ఈ వెంచర్ కొత్తగా వచ్చింది, రోడ్డు వంద సంవత్సరాల
నరేష్ గారు?
వెంచర్లు కొత్తగానే వస్తాయన్న, వెంచర్లు కొత్తగానే వస్తాయి.
నుంచి ఉంది.
మరి
మరి రోడ్డు ఎందుకు బంద్ చేసారు? మరి ఉన్న రోడ్డు అట్లనే ఉంచాల్సింది కదా, మరి ఎందుకు బంద్ చేశారు?
ప్రగతి నగర్ నుంచి మున్సిపల్ కమిషనర్ వచ్చి వాళ్ళ వాళ్ళకు అర్థం చెప్పి ఇది మీకు నాన్ గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పిండు. కానీ దాదాపుగా రెండు మూడు గంటలైంది, మా దుందిగల్ కమిషనర్ గారు మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. ఒక్కసారి మేము మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నామంటే కమిషనర్ గారికి కొంచెం కూడా చిత్తశుద్ధి లేదు. ప్రజల పక్షాన రోడ్ కోసం మాట్లాడుతున్నాం, దానికోసం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రాలేదు.
హైడ్రా సంస్థ ఇక్కడ వచ్చి హైడ్రా సిఐ గారు ఈ యొక్క ప్రణీత్ యాంటీలే రోడ్డుని ఓపెన్ చేయించారు. హైడ్రా సంస్థకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే హైడ్రా అనేది ఇబ్బంది ఉన్న ప్రజలకు మంచి చేస్తున్నారు అనేది మా మల్లంపేట ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు వేల మంది ఫ్యామిలీలు ఉన్న మల్లంపేట గ్రామానికి ఎగ్జిట్ ఫోర్ రావడం వల్ల మంచి జరిగింది, ప్లస్ రద్దీ పెరిగింది. మరి ఆ రద్దీ పెరగడం వల్ల మాకు ఇక్కడ రోడ్డు చిన్నగా ఇబ్బంది పడుతున్నాం. ఇది ఓల్డ్ హైదరాబాద్ రోడ్డు ఉంది, మరియు ఇది నక్షల రోడ్ ఉంది. దర్గాకు చిన్న మా చిన్ననాటి మా నాన్నలు ముత్తాతలు అంతా ఎడ్ల బండి ఇక్కడనే వెళ్ళిన రోడ్లు ఇవి. ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మరియు ప్రణీత్ యాంటీలియాలో ఉన్న జనాలు గిట అందరూ మన వాళ్ళే, వాళ్ళకి గిట మంచిగా ఉండాలని కోరుతున్నాం. అక్కడ అరవై ఫీట్ల రోడ్డు ఉండే ఆ పక్కన, అక్కడ ఓపెన్ చేయాలని అనుకుంటే అక్కడ వాళ్ళు దేవుళ్ళని పెట్టారు కాబట్టి మరి హైదరాబాద్ ఓపెన్ చేసారు. ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు అని ఇప్పుడు కూడా కమిషనర్ గారు వచ్చి మీ దృష్టికి తీసుకొచ్చారు. ఇది రోడ్డు ఓపెన్ చేసి పబ్లిక్ యూజ్ చేసుకోవచ్చు, ఎవరు ఎవరు ఎలాంటి ఇబ్బందులు పెట్టవద్దని చెప్పారు. కాబట్టి దయచేసి మేమేమంటున్నామంటే మీకు గిట కాలనీలో ఇబ్బంది ఉండకుండా రాత్రి పదకొండు గంటలకు సెక్యూరిటీని పెట్టండి, క్లోజ్ చేయండి. పొద్దున ఐదు గంటలకు ఓపెన్ చేయండి. అట్లా మీకు ఏం ఇబ్బంది లేకుండా ఓన్లీ కార్లు బైకులు మాత్రమే వదలండి. మేము ఏవే వెహికల్ వద్దని చెప్తున్నాం. అంబులెన్స్ మాత్రం నైట్ ఏ టైం వచ్చినా వదలాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి మల్లంపేటకు ఇంత రద్దీ ఉంది, దాదాపు Akash venture, Dream Valley venture, P V R Meadows, Lakshmi Srinivasam మరియు ఈ దాదాపు పదిహేను ఇరవై వెంచర్లు ఉంటాయి. ఈ వెంచర్లలో ఉండే సాఫ్ట్వేర్లకు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర అవుతుంది. ఇప్పుడు ప్రణీత్ యాంటీలో ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ దగ్గర అవుతుంది. మేము ప్రగతి నగర్ వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ అవుతుంది. అదే బాచుపల్లి నుంచి తిరిగి వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్ అవుతుంది. ఐదు కిలోమీటర్లు షార్ట్ అవుతుంది. కాబట్టి హాస్పిటల్ వెళ్ళే ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ మరియు ఇక్కడ ఉండే స్టూడెంట్కి కానీ ఇబ్బంది లేకుండా ఈ యొక్క దారి చేసినందుకు హైడ్రా వాళ్ళకు, రంగనాథ్ సార్కు మా మల్లంపేట గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.